గురువే దైవం గురువే సర్వం. చక్కని గురువుల పాటలు. గురువే దైవం గురువే సర్వం గురువే జీవన మార్గం. అజ్ఞాన తిమిరము బాపేవాడు జ్ఞాన జ్యోతిని వెలుగు వెలిగించేవాడే గురువురా. గురువే దైవం గురువే సర్వం గురువే జీవన మార్గం. మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ అతిథి దేవో భవ. అన్ని వేదాలు పలికేను గురువును దైవముగా కొలవమని చెప్పేను. వెలుగు బాట చూపే ఇలలో వెలసిన దైవమురా గురువు. గురువే దైవం గురువే సర్వం గురువే జీవన మార్గం. అజ్ఞాన తిమిరము బాపేవాడు చైతన్యము జ్ఞాన జ్యోతిని వెలిగించేవాడు. సూర్యుడు చంద్రుడి వంటి వాడు గురువేరా. జీవిత పాఠాలను నేర్పేవాడు లోక జ్ఞానము బోధించేవాడు. గురుపాదాలు నమ్మిన వారికి మోక్ష మార్గము చూపించేవాడు. మోక్ష మార్గము చూపించేవాడు. ఓనమాలు నేర్పించి మన నోట పలికించే తొలి గురువు అమ్మేరా మనకు. చిటికన వేలు పట్టుకొని నడక నేర్పిన గురువు నానేరా. పదములు పలుకడము మన చేత పలికించిన గురువులేరా మనకు దైవములు. ఇలలో వెలసిన దైవమురా గురువు. గురువే దైవం గురువే సర్వం. తల్లి తండ్రి గురువు దేవుడు అన్నాయి మన వేదాలు.
ఏ శాస్త్రములు చదివినా మనకు నేర్పే పాఠాలు ఒక్కటే. మొదటి గురువు అమ్మరా నాన్నరా గురువురా, అటు పిమ్మటే దేవుడురా, అన్ని వేదముల సారమొక్కటేరా. గురువే దైవం గురువే సర్వం. మనలోని అజ్ఞానాన్ని చీకటులను తొలగించి అఖండమైన దివ్యమైన వెలుగులను నిలిపేవాడు ఇలలో వెలిసెను మన కోసం దైవముగా. గురువేరా దైవం గురువేరా సర్వం. మన కోసం ఇలలో వెలసిన దైవమురా గురువు, దైవమురా గురువు.